కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల కొరత. 175 స్థానాలకు ఇప్పుడు అభ్యర్థులను పెట్టాలంటే అసలు ముందు అభ్యర్థులు ఉన్నారా లేదా అనేది. మొన్న విజయవాడలో కాంగ్రెస్ పార్టీ స్టేట్ ఆఫీస్ ఏదైతే ఉందో విజయవాడలోని ఆంధ్రరత్న భవన్లో పార్టీ చేరికలకు సంబంధించి శ్రీకారం అయితే చుట్టారు ప్రస్తుతం ఏపీ పిసిసి చీఫ్గా ఉన్న షర్మిల. అయితే ఇప్పుడు పార్టీలో గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి పదవులు అనుభవించిన వాళ్ళు, మంత్రులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరినీ కూడా సీనియర్లను ఇప్పుడు ఆహ్వానించే ప్రయత్నం అయితే మొదలుపెట్టారంట. సీట్లు అంటే కొంతమంది సీనియర్లకు సీట్లు ఇస్తే కనీసం పేర్లు అయితే వినబడతాయని, కాకపోతే ఎవరు రావట్లేదు ఆ దిశగా అసలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వైపే చూడట్లేదు అనేది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చూసుకుంటే 175 స్థానాలకు 102 స్థానాల్లోనే పోటీ చేసింది. అప్పుడు కూడా రఘువీరారెడ్డి గారు పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు మిగిలిన 73 స్థానాలు అసలు అభ్యర్థులు ఎవరు పోటీ చేయడానికి కూడా కనీసం ముందుకు రాలేదు అనేది. అలాగే ఆ స్థానాల్లో పోటీ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ వెనక కేవీపీ లాంటి ఉద్దండులు ఉండి చక్రం తిప్పుతున్నారనే ప్రచారం జరుగుతున్నా నిజంగా ఉన్నా సరే పార్టీ సక్సెస్ అవుతుందా లేదా, పార్టీ పుంజుకుంటుందా లేదా అన్న నమ్మకాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. కానీ వన్ మ్యాన్ ఆర్మీ లాగా షర్మిల గారు అయితే భారీగానే కష్టపడుతున్నారు. మళ్ళీ కాంగ్రెస్కి పునరుజ్జీవం తీసుకురావడానికి ఆమె ప్రయత్నం అయితే ప్రయత్న లోపం లేకుండా చేస్తున్నారు. సక్సెస్ అవుతుందిలే చూడాలి.